ఇందాకైతే చెన్నై చెన్నై
చెన్నై చెన్నై
పెద్ద హరి.
Welcome to A to Z vlogs. ఈరోజు మనం అయితే గుంటూరు దగ్గరలో ఉన్న ఉప్పలపాడు బర్డ్ సెంచురీకి అయితే వచ్చాం. ఈ టైంలో ఏంటంటే మనకి కొంగలు, ఇతర దేశాల నుంచి వచ్చిన పక్షులు, వలస పక్షులు అయితే చాలా ఉంటాయి. ఒకసారి అవి అయితే వెళ్ళి చూద్దాం రండి. రండి ఒకసారి చూద్దాం. అక్కడ బైక్ పార్క్ చేసాం. ఇక్కడైతే అడల్ట్స్కి అయితే 40 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మరి ఒకసారి అయితే చూడండి ఎలా ఉందో. పక్షులు అయితే చాలా ఉన్నాయి. చూడండి ఎన్ని ఉన్నాయో. మన గుంటూరు దగ్గరలో ఇలాంటి ప్లేస్ ఉందంటే అసలు చాలా బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఒకసారి చూడండి, ఇది కూడా చాలా బాగుంది. పిల్లలు ఎవరన్నా వచ్చినా కానీ ఆడుకుంటాకు కానీ ఏదైనా బాగుంది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. చూసారుగా ఫ్రెండ్స్, ఇదైతే గూడబాతు అంటారు. ఇది ఒక్కొక్కటి 20 కిలోల దాకా అయితే ఉండిద్ది. ఒక్కొక్కటి 2 కిలోల చేపనైనా మింగేసిద్దంట. చాలా పెద్ద బాతులు ఇవి. వేరే దేశాల నుంచి వలస వచ్చిన పక్షులు, ఆస్ట్రేలియా అటు సైడ్ నుంచి. ఒకసారి ఎన్ని ఉన్నాయో చూడండి. అసలు చాలా ఉన్నాయి. వాటినైతే గ్రేహౌండ్ అంటారంట, గూడబాతు. ఇంకా ఇవైతే పెయింటెడ్ స్టోక్స్ అంటారంట వీటిని, ఈ కొంగల్ని అయితే. ఒకసారి చూడండి, ఇవన్నీ చాలా బాగుంది చూడటాకైతే. చూసారా, దీన్ని పెయింటెడ్ స్ట్రోక్ అంటారంట. ఇప్పుడైతే ఇక్కడ అన్నీ ఇవే ఉన్నాయి చూడండి ఒకసారి. ఇదైతే పెయింటెడ్ స్ట్రోక్ అంట, ఇవే ఉన్నాయి. ఇవి కూడా స్పాటెడ్ బిల్డెడ్ డక్ అంట, ఇవి కూడా వస్తాయంట ఇక్కడ. జూలై టు డిసెంబర్ మధ్యలో అయితే వస్తాయి. ఇవైతే వెజిటేరియన్ అంట. అక్వాటిక్ ప్లాంట్స్ అండ్ సీడ్స్, మొక్కలను, చిన్న చిన్న మొక్కలు, విత్తనాలు తిని బతికే పక్షి ఇది. బాతులు మనకి ఎక్కువగా వలస వచ్చేదైతే శ్రీలంక, బంగ్లాదేశ్, పాకిస్తాన్ నుంచి అయితే, మయన్మార్, ఇతర దేశాల నుంచి అయితే మనకి ఎక్కువగా ఈ బాతులు అయితే వస్తాయంట. ఇప్పుడైతే ఏం లేవు, జూలై టు డిసెంబర్ ఆ మధ్యలో. ప్లేస్ చూసారు కదా, గ్లాసీ ఐబీస్ అంట. ఇది కూడా మనకి బంగ్లాదేశ్ మరియు పాకిస్తాన్, నార్త్ ఈస్ట్ ఇండియా అటు సైడ్ నుంచి అయితే మనకి వస్తాయి. ఇవి వచ్చే వచ్చేసి మే టు జూలై ఆ మధ్యలో అయితే వస్తాయి. చూడండి ఒకసారి చూసారా, ఓపెన్ బిల్ స్ట్రోక్ అంట దీని పేరు. ఇది కూడా జూలై టు నవంబర్ ఇప్పుడైతే అవైలబుల్గా ఉంది, చూపిస్తాను. ఇది కూడా మనకి పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, మయన్మార్ నుంచి అయితే వస్తాయి ఇవి. ఎగ్స్ని హ్యాచ్ చేయడానికి అయితే ఈ టైంలో దీనికి బ్రీడింగ్ టైం అన్నమాట. చూడండి ఒకసారి ఉప్పలపాడు పక్షుల కేంద్రం ఎంత అందంగా ఉందో. చాలా టైప్స్ ఆఫ్ కొంగలు అయితే వచ్చినాయి. ఈ కాకి కూడా వచ్చింది, మరి ఏ దేశం నుంచి వచ్చిందో ఇది. <laughs> ఒకటే వచ్చింది. పిల్లలు ఆడుకుంటానికి యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. ఇవి అయితే బ్లాక్ హెడెడ్ ఐబీస్ అంట. ఇది కూడా జూన్ టు మార్చ్ మధ్యలో అయితే ఉంటాయంట. ఇవి కూడా మనకి బంగ్లాదేశ్, పాకిస్తాన్ నుంచే వస్తున్నాయి. చూడండి ఒకసారి. హిల్ కోర్మెంట్ అంట. ఇది కూడా మనకి బంగ్లాదేశ్, పాకిస్తాన్, మయన్మార్ నుంచి అయితే వచ్చింది. ఇది వచ్చే టైం వచ్చేసి నవంబర్ టు ఫెబ్ ఆ మధ్యలో అయితే ఉండిద్దంట ఇది. Pod builder for grey pelican అంట ఇది. ఇది కూడా అక్టోబర్ టు ఏప్రిల్ మధ్యలో అయితే మనకు కనిపించిద్ది. ఇది కూడా బంగ్లాదేశ్, పాకిస్తాన్, శ్రీలంక అటు సైడ్ నుంచి అయితే వచ్చిద్ది మనకి. మెయిన్లీ దీని ఫుడ్ వచ్చేసి ఫిషెస్ అంట. ఒక 2 kgs ఫిష్నైనా మింగేసిద్దంట. అలాగే ఇక్కడ మనకి బేకరీ కూడా అవైలబుల్లో ఉంది. ఫుడ్ అయితే దొరికిద్ది లోపల. లోపల పార్క్లోకి ఎంటర్ అయిన తర్వాత చాలా పీస్ఫుల్గా ఉంది. ఒకసారి ఇక్కడ మన గుంటూరు విజయవాడ మధ్యలో ఇలాంటి ఒక పర్యాటక ప్రదేశం ఉందంటే చాలా లక్ అనే చెప్పాలి. చూడండి ఎన్ని వందల కొంగలు ఇతర దేశాల నుంచి. ఇవి అటువైపు క్లైమేట్ అయితే వాళ్ళకి అనుకూలంగా ఉండదండి. అందుకని చెప్పి ఇవి మైగ్రేషన్ వల్ల ఇటువైపు వలస వస్తాయి. వలస వచ్చే కొంగలు, పక్షులు అవి ఇక్కడ గూళ్ళు పెట్టుకొని పిల్లల్ని పొదిగి మొత్తం అయిన తర్వాతే ఇంకా రిటర్న్ అవుతాయండి ఇవి. దగ్గర దగ్గర 3-4 నెలలు ఇలాగే ఉండిపోతాయి. ఇవి ఎత్తైన చెట్లు, ఇలా నీటి మధ్యలో ఉన్న చెట్లు అవి చూసుకొని గూళ్ళు అయితే కట్టుకుంటాయి నీట్గా. చూడండి ఒకసారి. ఇప్పుడు మనం చూడటాకైతే ఈ టైంలో అయితే మనకి 4-5 రకాల కొంగ జాతులు అయితే కనిపిస్తున్నాయి, వలస వచ్చిన పక్షులు. చూడండి ఒకసారి. చూడండి ఒకసారి ఎంత పీస్ఫుల్గా ఉందో. లవర్స్కి అయితే మంచి స్పాట్.
చాలా మెయింటెనెన్స్ అయితే చాలా బాగా చేస్తున్నారు. ఎక్కడా కూడా కొంచెం నీట్గా. మన సబ్స్క్రైబర్స్ ఎవరన్నా గుంటూరులో, విజయవాడలో కనుకుంటే దీన్ని చూడటం అయితే మిస్ అవ్వద్దండి. వర్త్ అనే చెప్తా నేనైతే, చాలా బాగుంది. ఇక్కడ పైన అయితే ఆ పక్షుల్ని చూడటం కోసం అయితే ఒక వ్యూ పాయింట్ టైప్ అయితే సెట్ చేశారు. ఒకసారి మనం పైకి వెళ్ళి అది కూడా ఎలా ఉందో చూద్దాం ఒకసారి. వా, చాలా బాగుందండి అసలు. ఒకసారి ఈ వ్యూ పాయింట్ నుంచి అయితే వ్యూ అదిరిపోయింది. చూడండి ఒకసారి ఎంత అద్భుతంగా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడతో అయితే మన వీడియో అయితే ఆపేస్తున్నా. చూసింది మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఒకసారి చెక్ చేయండి. Thanks for watching.